ఉన్నానండి.
లావణ్య గారు, I have with me ఇక్కడ ప్రీతి, ఉదయ్ ఉన్నారు నాతో పాటు,
ఆహా ఆహా
అండ్ శేఖర్ ఉన్నారు, శేఖర్ బాషా కూడా. లావణ్య గారు, ఎందుకు ఇన్ని అలిగేషన్స్ ఎందుకు వస్తున్నాయి లావణ్య గారు మీ మీద?
అవును, డెఫినెట్ గా మీరు చూస్తుండాలి. అలిగేషన్స్ అని మీరే అంటున్నారు, డెఫినెట్ గా అలిగేషన్స్. ప్రీతి అనే అమ్మాయి ఫస్ట్ చేస్తున్న అలిగేషన్స్ లో నేను అమ్మాయికి మా ఇంట్లో డ్రగ్స్ ఇచ్చాను, బలవంతంగా నోట్లో పెట్టాను అంటున్నారు. అది చాలా పచ్చి అబద్ధం అండి. లావణ్యతో కాదు, లావణ్యకు ముందు అమ్మాయి డ్రగ్స్ ఉన్నాయి, డ్రగ్స్ అలవాటు ఉంది అన్నది. నేను మీకు ఎంతమంది పేర్లతో రైట్ now videos evidences పంపిస్తున్నాను.
నో. but
అవి ఛానల్ ప్లే చేయండి. ఈ ఛానల్లో కాదు, అన్ని ఛానల్లో.
కాదు అమ్మ, ఒకసారి లావణ్య లావణ్య
వాళ్ళ పైన ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా అవుతుంది.
మీ పర్సనల్ విషయాలు బయటకు
లావణ్య
ఎన్డీపీఎస్ యాక్ట్ లో వాళ్ళ పైన సెక్షన్స్ కూడా పడుతున్నాయి.
తీస్తే బాగుంటుంది, మా పర్సనల్ విషయాలు తీయడం దేనికండి?
అనవసరంగా నా జీవితంలోకి వచ్చి సంబంధం లేకుండా మాట్లాడుతున్నారు. ఆ ఫేక్ అకౌంట్స్ కి నాకు కూడా సంబంధం లేదు. సైబర్ క్రైమ్ లో నేనే కంప్లైంట్ ఇచ్చాను. ఆ ఫేక్ అకౌంట్స్ ఎవరు ఏంటి, అసలు ఫేక్ అకౌంట్స్ నిజంగా వచ్చాయా, ఆ ఫేక్ అకౌంట్ కి నాకు సంబంధం ఉందా, నేను క్రియేట్ చేశానా లేదా అన్నది కూడా ప్రూవ్ అవుతుంది.
లావణ్య ఒక్క విషయం చెప్పండి.
మీరు అలా ఎవరు పడితే వాళ్ళు తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోపెట్టి నా గురించి
లావణ్య లావణ్య
ఫోన్, ఉదయ్ ఫోన్ గురించి అడగండి.
మాట్లాడిపిస్తుంటే మన స్టూడియో వాల్యూ తగ్గిపోవడం తప్ప ఏముండదు. ప్రీతి వాళ్ళ హస్బెండ్ చనిపోయి ఎన్ని రోజులు అవుతుంది?
మన స్టూడియో కాదండి ఇది ఒక్క నిమిషం. లావణ్య గారు, లావణ్య గారు
ప్రీతి వాళ్ళ హస్బెండ్ చనిపోయి ఎన్ని రోజులు
That's funny.
మీకు రైట్, లావణ్య గారు ఒక్క విషయం చెప్పండి.
అవుతుంది అడగండి.
ఇప్పుడు ఉదయ్ గారు ఫోన్ మీ దగ్గర ఉందా లేదా?
తన తమ్ముడు నిన్న నాకు ఫోన్,
ఉదయ్ నాకు డబ్బులు ఇవ్వాలండి, 50,000 అందుకుంది ఫోన్.
Crazy nice.
Uday నాకు డబ్బులు ఇవ్వాలి.
సో నిన్న వాళ్ళ తమ్ముడు నాకు కాల్ చేశాడండి.
డబ్బులు ఇవ్వకుండా ఫోన్ నా దగ్గర ఉంటే కంప్లైంట్ ఇవ్వమనండి, కంప్లైంట్ ఇవ్వమనండి.
వాళ్ళ తమ్ముడు నాకు కాల్ చేశాడు. నేను నిన్న మనం టీవీలో ఉన్నప్పుడు
ఓకే, ఉదయ్ డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఇవ్వాలి.
రైట్, ఒక్క నిమిషం.
అవును చెప్పండి.
మీ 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 తమ్ముడు ఒక్కసారి నిన్న ఉదయ్ గారికి ఫోన్ చేశారట. ఫోన్ చేసి మనం టీవీలో ఉన్నప్పుడు ఫోన్ చేశారట.
ఫోన్ చేసి తను నాకు మా అక్కని ప్రొటెక్ట్ చేయాలని లేదు, బట్
అవునవును అవును, ఫోన్ చేసి ఆవిడ చిన్నపిల్లనా, ఆవిడ నోట్లో పెట్టేదేంటి డ్రగ్స్? సరే ఏమంటారు అతనికి అడ్రస్ ఏంటండి?
కాదండి లావణ్య గారు ఒక నిమిషం, లావణ్య ఒక్క నిమిషం, లావణ్య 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 ఒక్క నిమిషం, లావణ్య ఒక్క విషయం చెప్పండి.
చెప్పండి చెప్పండి చెప్పండి.
ఇప్పుడు వాళ్ళకి ఎంతమంది ఫ్రెండ్స్, గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారో, ఎంతమంది బాయ్ ఫ్రెండ్స్ ఉన్నారో లేదో, అసలు భర్త ఉన్నాడా, డివోర్స్ అయిందా, అదంతా వాళ్ళ వ్యక్తిగత విషయం కదా.
అవును అవును,
ఇక్కడ పాయింట్
నాది
ఈవిడికి ఎందుకు
ఏంటి, మీరు బలవంతంగా,
కూడా వ్యక్తిగత విషయమే కదండి. మస్తాన్ కానివ్వండి, ఏదైనా నాది కూడా వ్యక్తిగత విషయమే కదండి.
అలా
వీళ్ళు ఆల్రెడీ బయటకు వచ్చారు
నేను అమ్మాయికి డ్రగ్స్
కాదు, మీ వ్యక్తిగత విషయం కాదు,
కదండి.
ఇచ్చానా లేదా అన్నది పోలీసులు నిర్ధారిస్తారు.
మీరు బయటకు వచ్చారు, కాదు కాదు, మీరు బయటకు వచ్చారు కాబట్టి దానికి స్పందిస్తూ మాట్లాడారు.
బయటికి తీసుకొచ్చారండి, బయటికి తీసుకొచ్చారు వాళ్ళు. ఇప్పుడు ప్రీతి కూడా నేను ఫేక్ అకౌంట్ లో నేను పంపించా అని వాళ్ళిద్దరు వాళ్ళు మిస్అండర్స్టాండింగ్ చేసుకుని ఉండొచ్చు, లేదా అది బయటికి వచ్చి ఉండొచ్చు. ఆ రెండిట్లో ఏది నిజమో నాకు తెలియదు. ఒకవేళ మిస్అండర్స్టాండింగ్ చేసుకుంటే మళ్ళీ అదే ప్రీతి అదే ఉదయ్ నాకు కనెక్టెడ్ పీపులే, మళ్ళీ మేము క్లియర్ చేసుకుంటాము.
నిన్న 12ంటికి తను నాకు మెసేజ్ చేసిన తర్వాత 1ంటికి ఆ ఫేక్ అకౌంట్ మళ్ళీ ఓపెన్ అయిందండి.
నాకు సంబంధం లేదు.
లావణ్య గారు, మీరు లావణ్య మీరు ఏం కోరుకుంటున్నారు అసలు మీరు ఏం కోరుకుంటున్నారు చెప్పండి.
యా యా
ఎందుకంటే మీరే ఒకవైపు రాజ్ తరుణ్ని ఎక్స్పోజ్ చేయాలని,
నేను ఏమీ కోరుకోవట్లేదు, వీళ్ళ నుంచి. నాకు మస్తాన్ సాయికి ఏముందో, నాకు రాజ్ తరుణ్కి ఏముందో, మేము ఫైట్ చేస్తున్నాము. నాకు ఈ ఫైటింగ్ కి వీళ్ళ దాంట్లో సంబంధం లేదు. నేను సంబంధం పెట్టుకోదలుచుకోలేదు, రిప్లై కూడా ఇవ్వదలుచుకోలేదు. వీళ్ళకి నేను ఇచ్చానా, పోలీస్ కంప్లైంట్ ఇవ్వమనండి, పోలీసులు యాక్షన్ తీసుకోమనండి, నేను అందుబాటులో ఉంటాను.
షూర్, తప్పకుండా.
అండ్ ఈమె నాకు ముందు ఎన్ని డ్రగ్స్ చేసింది అన్నది నేను స్టూడియోకి ఇప్పుడే పంపిస్తున్నాను, లైవ్ లో మీరు ప్లే చేయండి.
అంటే మీకంటే ముందు మీరు డ్రగ్స్ ఇచ్చే దానికంటే ముందు ప్రీతి డ్రగ్ అడిక్ట్.
అదే నేను డ్రగ్స్ ఇచ్చేదానికంటే ముందు కాదండి, నేను ఇచ్చాను అని కూడా మీరు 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 అది అనొద్దు.
కానీ
She just agreed.
అలా కాదు,
She
సంబంధమే నేను ఇచ్చా
మీరే అన్నారు
just agreed.
She just
Lavanya, కాదు లావణ్య కాదు లావణ్య, మీరు ఇందాక
studio. ఆమె చేసిన అలిగేషన్ కి, ఆమె చేసిన అలిగేషన్ కి ముందు ఏమంటే ఒకసారి నేను చెప్పేది వినండి, నేను పోలీస్ స్టేషన్ లోనే ఉన్నాను.
మీరు వినండి ఒకసారి, మీరు వినండి ఒకసారి.
ఒకసారి చెప్పండి చెప్పండి చెప్పండి.
మీరు ఇందాక ఫ్లోలో ఏమన్నారంటే నాకంటే ముందు కూడా వాళ్ళు డ్రగ్స్ చేశారన్నారు.
ఆమె చేసిన అలిగేషన్స్ అండి, ఆమె చేసిన అలిగేషన్ కి,
అంటే మీరు చేశారనే కదా?
She just agreed.
ఆమె చేసిన Allegation కి, ఆమె చేసిన అలిగేషన్ కి ఇప్పుడు నేను చేశానని ఎవిడెన్స్ చూపించమనండి.
అది కాదమ్మా, మీరు డ్రగ్స్ చేశారా లేదా? మీరు డ్రగ్స్ చేశారా లేదా?
అయ్యో, పోలీస్ స్టేషన్ లో తన మీద కేసు.
పోలీస్
చేశానని ఎవిడెన్స్
ఇప్పుడే తను నాతో నాకంటే ముందే అని మాట్లాడింది.
మీరు 45 రోజులు చంచల్ కూడా కాదమ్మా, మీరు చంచల్ కూడా జైలుకి వెళ్ళారా లేదా?
డ్రగ్స్ చేశానని జైలుకి వెళ్దాం అని కాదండి.
డ్రగ్స్ అమ్మాను.
మీరు నా ఎఫ్ఐఆర్ కాపీ చూడండి, నా దగ్గర prima facie 4 grams అని ఉంది అని.
So one thing I can say, she's lying so much.
మీరు జైలుకి వెళ్ళారు కాబట్టి నేను అన్ని ఇచ్చేస్తే నిజంగా చేశాను అని మీకు సాక్ష్యం ఉందా?
Okay, drugs చేయలేదు అని చెప్తే నేను అస్సలు ఒప్పుకోను.
మీరు నార్సింగి పోలీస్ స్టేషన్ కి ఫోన్ చేయండి.
ఎందుకంటే నాకు చేపించింది, నేను పిచ్చిదాన్ని అయితే కాదు కదా ఇక్కడికి వచ్చి మాట్లాడుకుంటా. నా ఫ్యామిలీ రెస్పెక్ట్, నా రెస్పెక్ట్ ఇంత మాట్లాడుతుంది నా పర్సనల్ లైఫ్ గురించి.
ఆమెకి రెస్పెక్ట్ ఎంత ఉందో అందరికీ తెలుసులేండి, ఆమెకి రెస్పెక్ట్ ఎంత ఉందో అందరికీ తెలుసు. లావణ్య మీద చేసిన అలిగేషన్ కి ముందు ఆ అమ్మాయికి డ్రగ్స్ అలవాటు లేదు అని అక్కడే ఆమె చెప్పిన మాట అయితే, లావణ్యకి ముందు ఆ అమ్మాయి వాళ్ళ హస్బెండ్ వికాస్ తో స్మోకప్ చేస్తున్న
తనకంటే వయసులో చిన్న వాళ్ళతో మాట్లాడేటప్పుడు కొంచెం రెస్పెక్ట్ అయితే ఉండాలని చెప్పండి.
ఒక్క పర్సనల్ లైఫ్లో లేదు.
ఫొటోస్ అయి ఉండొచ్చు, వీడియోస్ అయి ఉండొచ్చు. ఆమె బాధితులు, వికాస్ బాధితులు అందరూ ఎవరైతే ఉన్నారో, అండ్ దీపిక అనే ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి దగ్గర నుంచి అందరూ
సో బేసికలీ ఆ మోడస్ ఆఫ్ ఆపరేండి అది. అంటే పర్సనల్ భయపెట్టి ఆ అమ్మాయిని నోరు మూయాలని ట్రై చేస్తుంది.
లావణ్య గారు
ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తున్నాము. అందరు ఎవిడెన్సెస్ మీకు సబ్మిట్ చేస్తాను, మీరు ప్లే చేయండి.
కలెక్ట్ చేసుకొని ఏం చేస్తారండి? మీ మీద కేసు ఉంటే
సబ్మిట్ చేయడం కాదండి లావణ్య మీరు ఇక్కడ ఇది కోర్టు కాదు మాది.
చెప్పండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది మేం కోర్టు కాదు. ఇక్కడ వీళ్ళు బాధితులు కాదు కాదు వీళ్ళు
మరి మీరు ఏంటండి, మీరు ఏంటి,
మీరు అయ్యో
బాధితులు, వీళ్ళు వచ్చి మీ మీద మీరు వీళ్ళే
ఎవరికి బాధితులు కోర్టులో తీసుకోమనండి, కోర్టులో తీసుకోమనండి బాధితులు.
అలా కోర్టులో వాళ్ళు చూసుకుంటారు.
మరి why are you coming in media and putting my name out?
మీరు కోర్టుకి వెళ్ళి తప్పకుండా మీ evidences
Why are you putting my name out in media then?
ఇప్పుడు వాళ్ళు 1.5 year నుంచి రాని పీపుల్ ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నారంటే మీరు బాధితులని కన్సిడర్ చేస్తున్నారా, ఎంకరేజ్ చేస్తున్నారా, మీ ఇష్టం అండి.
వచ్చామండి. ఒక సంవత్సరం క్రితం నేను నార్సింగి PS లో కంప్లైంట్ ఇచ్చాను నా ఫోన్ గురించి అండ్ మస్తాన్ సాయి గురించి కూడా.
I don't want to encourage anything. మీకు ఏమైనా ప్రాబ్లం ఉంది అంటే కంప్లైంట్ తీసుకోమనండి, లేదా మా అడ్వకేట్ తో మాట్లాడుకోమనండి. ఆల్రైట్,
అయితే. బట్ your saying మీరు ఎప్పుడూ అసలు డ్రగ్స్ చేయనే లేదంటున్నారు, అంతేనా Lavanya? Is that what your
I can prove that she did drugs. I have videos, I have evidences she did it.
Prove చేయమనండి, prove చేయమనండి, prove చేయమనండి, prove
I can prove it. I can prove it.
right right Lavanya, మీరు ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ఈ డ్రగ్స్ నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరోకి సంబంధించిన చట్టాలని గౌరవిస్తూ డ్రగ్స్కి మీరు అలవాటు పడకుండా ఇతరులకు కూడా మీరు పెడల్ చేయలేదు, చేయరని చెప్పి మేము ఆశిస్తున్నాం.
చేయమనండి, prove చేయమనండి, ప్రూవ్ చేయమనండి, ప్రూవ్ చేయమనండి. చెయ్యలేదండి, నేను దేవుడు సాక్షిగా చెప్తున్నాను, నేను చెయ్యలేదు,
Right, okay,
అయ్యో
Thank you so much, thank you so much, thank you అండి, thank you, thank you అండి.
thank you Lavanya, yes, for joining us. So ఇది యా, సో అది విషయం. so ఆ విధంగా అయితే ఆవిడ
She just agreed. She just agreed.
Point మీరు ఒక్కటి గమనించండి, అడిగిన మాటకి చెప్పకుండా బీటింగ్ అరౌండ్ బుష్ లాగా ఆ అమ్మాయి పర్సనల్ లైఫ్ ఇవన్నీ చెప్పేసి ఆ అమ్మాయిని బెదిరించి అక్షయ్ ఎవడు, వాడెవడు, వీడు అంటే ఇదే చేసేది, ఆ అమ్మాయి చేసేదే ఏదో ఒక రకంగా బెదిరించడం.
నేను అడిగాను కదా, అదే అందుకనే ఇంటిమిడేషన్. సరే, మీ దగ్గర సరే, whatever it is, of course court పరిధిలో తేలే విషయాలు కోర్టు పరిధిలో తేరుతాయి.
Yeah.
అలాగే సమాజ పరిధిలో ఇలా ఇప్పుడు డిస్కషన్ ద్వారా స్నేహాలు ఏ విధంగా దారి తీయచ్చో ఇది ఒక పెద్ద తార్కాణం, ఇది ఒక పెద్ద ఒక లైవ్ ఎగ్జాంపుల్.
నిజంగా అండి, ఇదైతే నిజం, చాలా లైవ్ ఎగ్జాంపుల్ అండి.
ఎందుకంటే మేమేమి అలా అని మేము Lavanya
You want show any proof?
Right.
About her, I actually Sai మాట్లాడిన రికార్డింగ్ ఉంది, మమ్మీ ఫోన్లో ఉంది, 1 hour record. అందులో సాయి కూడా క్లియర్గా చెప్పాడు ఏంటంటే, అరే నేను కూడా చూశాను కదా, నిన్ను నిద్రపోతే నిన్ను లేపి మరీ చేపించిన రోజులు ఉన్నాయి Preethi.
Can I put that call out? Just we recorded.
Which call?
Just while coming to home.
What is there? There's nothing in there.
No, she was telling how she behaved.
Yeah, there are some other people also there, like తన యాంగర్ ఇష్యూస్ కానీ,
Coming out అండి, వాళ్ళు కూడా వేరే వాళ్ళు కూడా వస్తున్నారు బయటికి తన యాంగర్ ఇష్యూస్ గురించి.
ఏమండి, తన anger issues, ఎవరికి ఎంతమంది
not about her anger
okay,
bye Friends ఉన్నారు, ఎంతమంది, ఇవన్నీ అసలు అనవసరం అండి.
issues, okay? No, this is all.
Drugs చేయడం, చేయించడం ఇది సమాజ పరిధిలో, చట్ట పరిధిలో నేరం.
Yes,
అవునండి, అవునండి.
అంతవరకే we will talk. Because see, if she has anger issues and she has threatened, please everybody go file a complaint with whatever evidences you have.
I want to go legally only.
Second thing తల్లి, ఒక అలవాటు బారిన పడిపోవడం ఎంత ఈజీయో ఇప్పుడు you are living example.
Yes, yes, I realized it.
I'm sure you realize that because my heart reaches out. Bright future ఉన్న అమ్మాయి నువ్వు,
Yes, yes,
అలా అర్థమైంది కదా?
yes, I know. నేను అది రియలైజ్ అయ్యాను కాబట్టి నేను I planning to open a rehabilitation center also for women, because I don't want women like me to suffer in addiction.
First rehabilitate yourself completely. అంటే drugs మాత్రమే కాదు, ఈ ఇష్యూలోంచి బయటికి రావాలి, because ఇది చాలా చినికి చినికి గాలివాలైంది.
Yes, yes, yeah,
Finally what would you like to say Shekhar? Lavanya మాటలు విన్నారు మీరు, and as a fair chance,
Her modus of operandi is ఎవరైనా సరే తన గురించి మాట్లాడడానికి వస్తే వాళ్ళ పర్సనల్ లైఫ్లో నీకు అది ఉంది కదా, ఇది ఉంది కదా, కాబట్టి నోరు మూసుకో, నీకు అది ఉంది కదా, ఇది ఉంది కదా, ఇదే పని.
అంటే నా వ్యక్తిగత జీవితం కదా,
రాజ్ తరుణ్ వస్తే రాజ్ తరుణ్ పర్సనల్ లైఫ్లో ఏముంది తీస్తారు. అదే అంటున్నాను. ఇప్పుడు మీరు అడిగారు చాలా క్లియర్గా, ఈ పాయింట్ ఎవరు అడగలేకపోతున్నారు.
ఏమిటి
అమ్మ ఆ అమ్మాయికి భాషలో ఏముందో, అమ్మాయికి డైవర్స్ అయిందో ఏమైందో, ఇవన్నీ ఎందుకు మీరు మాట్లాడమని మీరు ఒక్క జర్నలిస్టే కరెక్ట్గా అడిగారు ఇవాళ. ఈ ప్రశ్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఎందుకమ్మా బీటింగ్ అరౌండ్ పాయింట్ అర్థం కాలేదా నీకు, పాయింట్ అర్థం చేసుకుని మాట్లాడు, ఏం అడిగావు నువ్వేం చెప్తున్నావు. జస్ట్ because ఆ అమ్మాయి నోరు మూయించడానికి ఆ అమ్మాయి పాస్ట్ అంతా తీస్తున్నమాట. సింపుల్, ఇది ఎప్పటికైనా అర్థమవుతుంది.
ఇక్కడ ఒకటే, ఆల్ కన్సర్న్డ్ పార్టీస్తో ఒకటేనండి, ఎవరికి నిజంగా ఏ బంధాలు ఏ సంబంధాలు అవి క్రమమా అక్రమ ఇవన్నీ పక్కన పెట్టేస్తే చట్ట పరిధిలో సమాజ పరిధిలో తప్పు రైట్ ఇంతవరకు సమాజ శ్రేయస్సు వరకే మనం ఇవాళ న్యూస్ రూమ్లో మాట్లాడదాం. తప్పకుండా Preethi, I hope you recover even more and you brace up and take charge of your life for whatever has happened.
yes, yeah, yeah, definitely.
And అలాగే Uday, మీకు కూడా నేను వయసులో పెద్ద వాళ్ళకి చాలామంది ఉన్నారు, నేను ఉన్నాను, నాతో పాటు చాలామంది ఉన్నారు.
ఎస్ మ్యామ్, తప్పకుండా madam.
When you introduce somebody వాళ్ళ పూర్వాపరాలు తెలుసుకోవాలి. ఓకే, మీరు చెప్తున్న దాన్ని బట్టి మీరు తెలియకుండా ఒక దానిలోకి walked in and she also came in.
అంటే Persons personalities బట్టి రాజ్ Tarun అనే పర్సన్ చాలా sweetest person అండి.
అవును తెలుసు, I know. Raj Tarun again, Raj Tarun విషయంలో మీరు బహుశా తనకి క్లోజ్ కాబట్టి మీరు you have make it clearly there is a lot of ఇక్కడ తను చేస్తున్న అలిగేషన్స్ కావచ్చు, తను మాట్లాడే టోన్ కావచ్చు, తప్పకుండా she's not somebody you will immediately associate with.
I'm taking the stand.
I don't know ఎందుకు ఎక్కడ పొరపాటు జరిగిందని. శేఖర్, మీరేం చెప్పదలుచుకున్నారు?
ఇది డ్రగ్స్ పెడలింగ్ కావచ్చు, లేకపోతే డ్రగ్స్ చేసిన దానికన్నా ఇది చాలా పెద్ద నేరం, చాలా పెద్ద నేరం. చిన్న పిల్ల, ముక్కు పచ్చలారని పిల్ల, ఆ పిల్లకి బలవంతంగా చేయడం అనేది
అంతకు ముందు నుంచి మీకు అలవాటు ఉందని చెప్పి తను నేను 1 అవర్లో పంపిస్తాను మీకు మొత్తం అంతా
లేదండి.
నో, ఇవన్నీ కూడా తిను నా ఫ్రెండ్స్ అందరికి కాంటాక్ట్ అయ్యి తిన దగ్గర ఉన్న ఫోన్లోనే మేము తనతో చేసిన వీడియోస్ అవన్నీ తీసుకొనే బ్లాక్మెయిల్ చేస్తుంది మమ్మల్ని ఇప్పుడు.
అంటుంది.
That is the main thing she is doing.
అది ముందు నుంచి మీరు
అన్నిటికంటే పెద్దది blackmailing, blackmailing, blackmailing.
That is why I'm scared and I came out ఇప్పుడు.
no, don't be scared, don't be scared. You have come out, you been brave, you come out and all that.
yeah,
So just be bold. And తప్పకుండా మేము అదే అప్పీల్ చేస్తున్నాం. ఇది పెంట చేసి అంటే తల్లిదండ్రులు అనుకుని రచ్చరచ్చ చేసి ఉన్న రొచ్చంతా బయట పెట్టుకుని ఇక్కడ ఎవ్వరికి it won't serve anybody. దయచేసి అందరూ ఇంకా గౌరవప్రదంగా దీని గురించి ఇంకా ఈ Drugs వరకు మాత్రం తప్పకుండా అలర్ట్ చేయండి మీ ఫ్రెండ్స్ని,
Yes ma'am. అండ్ యాక్చువల్లీ చాలా పెద్ద విషయము, ఇలాంటివి ఇంకెప్పుడు జరగకూడదు. And people has to be very conscious about this.
జరగకూడదు. Yes,
And మనం చూస్తున్న ఇంకా ఎక్కువ అయిపోతున్నాయి ఇవంతా.
and similarly with due respect Raj Tarun స్వయంగా తన మాటల్లోనే చెప్పారు, లీగల్గా ఆయన అవసరమైతే తేల్చుకుంటాను అని చెప్పి.
ఇవైతే తగ్గాలండి, చాలా తగ్గాలి. అవును.
వాళ్ళిద్దరు బంధాల్లో మీరు ఇప్పుడు వచ్చి ఒకళ్ళని వెనకేసుకురావడం, వాళ్ళని వెనకేసుకురావడం పోవడం వల్ల జరుగుతుంది.
లేదండి, మా దాని గురించి మేము వచ్చామండి అంతే.
మీ దాని గురించి మీరు మాట్లాడండి. ఎందుకంటే అగైన్ అక్కడ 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 రాజ్ తరుణ్ తను ధైర్యంగా చెప్తున్నారు, నా తప్పు ఉంటే నేను మోకరిల్లి అని. అసలు
యాక్చువల్లీ మేము వచ్చే ముందు కూడా మాకు కాల్ చేశారండి ఆ పర్సన్. మీరు నా గురించి అయినా కానీ చెప్పండి, it's okay, నాకే ప్రాబ్లం లేదు.
తను అసలు చెయ్యలేదే అనే చెప్తుంది. That is a lie. మీకు అంత ఈజీగా అసలు చేయలేదని ఎంత ఈజీగా చెప్పేస్తుందండి, ఎంత ఈజీగా.
తప్ప
నేను ఇక్కడ ఒక బాధితురాలనండి. నేను నా ఫ్యామిలీ ఎంత ఎఫెక్ట్ అయిందో నాకు తెలుసు. I can get you my rehab all proofs. ఆ రీహాబ్ ఓనర్స్కి అందరికీ తెలుసు.
వాళ్ళ మదర్తో కూడా మాట్లాడచ్చు, ఈవెన్ మా మదర్తో కూడా మాట్లాడచ్చు.
అంటే నాకంటే ముందు కూడా ముందు ఇందాక అన్నారు కాబట్టి ఆవిడ ఫ్లోలో అన్నారు, అది వేరే సంగతి. But anyway whatever it is, చట్టం, the court will proceed and police station మనకి ఉన్నది కూడా దానికోసమే. పోలీసులు దీన్ని దర్యాప్తు చేస్తారు. ఎన్సీబీ ఉంది, నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో.
ఎస్ అవునండి,
తప్పకుండా ఈ డ్రగ్స్ మూలాల్ని అసలు పూర్తిగా తీసేయాలి.
పూర్తిగా తీసేయాలి.
చాలా దారుణంగా ప్రబలుతోంది ఇప్పుడు విపరీతంగా.
దీనివల్ల చాలా మంది చాలా జీవితాలు కోల్పోతున్నారు, ఇంకా చాలా జరుగుతున్నాయండి బయట.